సెప్టెంబర్ ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఆదివారము అనగా విశ్వావసునామ సంవత్సర భాద్రపద శుద్ధ పౌర్ణమి నందు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతున్నది. ఈ యొక్క గ్రహణ స్ప స్పర్శకాలము తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషములకు, మధ్యకాలము పదకొండు గంటల నలభై ఒక్క నిమిషములకు, మోక్షకాలము ఒంటి గంట ఇరవై ఆరు నిమిషములకు. ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం శతభిష నక్షత్రము మరియు పూర్వాభాద్ర నక్షత్రములలో సంభవిస్తున్న సందర్భంగా కుంభరాశి వారికి, మీనరాశి వారికి ఎక్కువ దోషం ఉంటుంది. దీని ప్రభావము వృషభం, మిథునం, కర్కాటకం, కన్యా, తులా, వృశ్చికం, మకరం రాసుల వారికి కూడా ఉంటుంది. ఈ పైన తెలిపిన రాసుల వారు ఏడు రోజుల లోపు కానీ ఈ గ్రహశాంతి జరిపించుకోవడం చాలా మంచిది. వారికి కిలోంబావు బియ్యము లేదా కిలోంబావు మినుములు, వెండి చంద్రబింబము, వెండి నాగసర్పము, కంచు పాత్ర లేక రాగి పాత్ర, పాత్రలో సరిపడా నెయ్యి, తెల్లబట్ట మీటరుంబావు, పావు కిలో నల్ల నువ్వులు, రెండు తమలపాకులు, రెండు పోకలు, రెండు పండ్లు ఇవి గ్రహణ గ్రహదానంగా ఇవ్వవలేను. ఈ యొక్క వీడియోలో మీకు గ్రహణ సందర్భం లోపల ఏ ఏ రాశివారు ఏ ఏ మంత్రాన్ని జపించాలో దానిని మీకు పొందుపరుస్తూ ఉన్నాను. అదేవిధంగా ఏ యొక్క రాశివారికి వారి ప్రభావం ఎలా ఉంటుందో కూడా పొందుపరుస్తూ ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.